Sisters, brothers, praise Lord. నూతన సంవత్సరంలోనికి ఆనందంగా అడుగు పెట్టేశాం. హ్యాపీ న్యూ ఇయర్ అంటూ అందరినీ పలకరించేశాం. ఇవ్వాల్సిన గ్రీటింగ్ కార్డ్స్, ఫోన్లో సందేశాలు, బహుమానాలు ఇచ్చి పుచ్చుకుంటున్నాం. మంచిదే, కానీ మనం అడుగుపెట్టిన ఈ సంవత్సరం ఆశీర్వాదమయంగా ఉండాలంటే వీటికంటే గొప్ప వాటిని చేయడం తప్పనిసరి. ఈ సంవత్సరంలోనైనా ప్రాణప్రియుడైన ప్రభువును అన్నిటిలో ముందు ఉంచుదాం. ఆయన నీతిని, రాజ్యంని మొదట వెతుకుదాం. ఈ నూతన సంవత్సరంని ఓ చక్కని బహుమానంగా స్వీకరించి అనుక్షణము దేవుని మహిమపరిచేలా జీవిద్దాం. కాలం విలువ గుర్తించి జ్ఞానుల వలె ఉందాం. కాలం విలువ గుర్తించి జ్ఞానుల వలె ఉందాం. నిరవంజి చెట్లకు తగిలించిన సితారాలను తీసి దైవమైన సంతోష సంగీత గానాలతో మన జీవితం ఆనందమయం చేసుకుందాం. క్రీస్తు రాజ్యం విస్తరణ కొరకు పనిచేస్తూ సువార్తను వ్యాప్తించేద్దాం. సరేనా సిస్టర్స్, బ్రదర్స్? హల్లెలూయా.